హాయ్ హలో అండి, welcome to my channel. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా నేను బాగుండాలని చెప్పేసి కోరుకోండి. ఇంకా ఈ ఫైవ్ కే సెలబ్రేషన్స్ అంటే నా ఛానల్ ఫస్ట్ టైం ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకున్నాను కాబట్టి ఈ సెలబ్రేషన్ సందర్భంగా నేనైతే టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది మీకు కవర్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, మాంగళ్యాలో తీసుకున్నాను అనమాట, సూర్యాపేటలో. సో ఆ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీ నుండి తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను అనమాట. ఈ వీడియోలో ఆ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో చూసి మీరైతే నాకైతే కామెంట్ చేయండి. వాటి కాస్ట్ ఎంత పడిందో కూడా నేను చెప్తాను. ఎలా ఉన్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చెప్పండి. ఫస్ట్ మీరు చూస్తున్నదైతే బ్లాక్, ఇది టాప్ అనమాట. బ్రౌన్ షేడ్స్ వచ్చి దాని మొత్తం మీద కూడా డ్రెస్ మొత్తం కూడా చమ్కీ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్తోని. చాలా బాగుంది. డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు three hundred and fifteen something ఎంతో పడింది. ఇది ఆల్రెడీ ఇంతకుముందు షార్ట్ తీసాను. సో అప్పటి వీడియో ఇప్పుడు లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి ఇంత టైం పట్టిందనమాట. ఇక హ్యాండ్స్కి వచ్చేసి కంప్లీట్గా మిర్రర్ వర్క్ వచ్చేసింది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది టాప్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పెట్టాను. రీజనబుల్గా ఉందో లేదో మీరైతే కామెంట్ చేయండి. అసలు యాక్చువల్లీ ఈ డ్రెస్సెస్ నేను ఎప్పుడు తీసుకున్నా అంటే దసరా ఆఫర్స్లో తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ డ్రెస్ ఎలా ఉందో చూపిస్తాను. త్రీ పీస్ సెట్ కుర్తీ అనమాట. సో అది చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి సెవెన్ ఫార్టీ పడింది నాకు. ఈ విధంగా ఉంది. చున్నీ బాగుంది, ప్యాంట్ కూడా మంచిగా ఇచ్చారు, స్ట్రైట్ ప్యాంట్ చాలా బాగుంది. ఇంకా నెక్ దగ్గర చూసారు కదా, ఇక్కడ వర్క్ వచ్చేసింది. అలానే ఇది కూడా three piece set kurti set కూడా నేను తీసుకుంది డబల్ ఎక్స్ఎల్ అనమాట. నాకైతే రీజనబుల్ అనిపించింది. అదిగోండి చున్నీ అలా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ప్యాంట్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఎలాస్టిక్ వచ్చేసింది దాంట్లో. మీరేమంటారు? కాస్ట్లు అయితే రీజనబుల్గా ఉన్నాయా లేదా, ఎక్కువ పెట్టేశానా, మీరేమంటారో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి మంచి మంచి వ్లాగ్ వీడియోస్, లాంగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూడండి. ఇంకా ఈ ఈ యాంకిల్ కట్ అయితే వచ్చేసి ఫైవ్ యాంకిల్ కట్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. నేనైతే ఒకటి తీసుకున్నాను, డ్రెస్కి మ్యాచ్ అవుతుందని చెప్పేసి, ఇందాక చూపించిన బ్లాక్ టాప్కి. సో ఇది హండ్రెడ్ పడింది. చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్గా కూడా. ఇక ఈ డ్రెస్సెస్ అన్నిటికీ కలిపి కూడా నాకు లెవెన్ హండ్రెడ్ అంటే థౌజండ్ క్రాస్ చేసిన అనమాట. సో దానికి గిఫ్ట్ హ్యాంపర్ వచ్చింది నాకైతే. ఏ గిఫ్ట్ హ్యాంపర్ వచ్చింది అంటే చాపర్ అనమాట. సో ఆ చాపర్ని అయితే ప్రజెంట్ అయితే నేనైతే మీకు చూపించలేకపోతున్నాను అనమాట. చాపర్ బాగుందండి, నైస్. ఇంకా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ప్లీజ్ అండి, ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసి కామెంట్ అయితే చేయండి. అత్యంత ముఖ్యంగా అయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఓకేనా? బాయ్.